Hi friends, నేను మీ Siri. Welcome back to my channel Siri cuisine vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అయితే పెడుతూ ఉంటాను. ఈ రోజు వచ్చేసి ఒక మంచి స్పెషల్ రెసిపీ, పక్కా పల్లెటూరు స్టైల్లో bendakaya pullagura ఎలా చేయాలో చూపిస్తాను. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఇష్టంగా తినే విధంగా నేనైతే చేసి చూపిస్తాను. మట్టి కుండలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని వేయించేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఒక 40% వేగాయి అన్నప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఫుల్ పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇంకా మిర్చి కూడా ఒక 20%, మొత్తం ఒక 60% అలా వేగింది అన్నప్పుడు 60 to 70% అలా వేయించుకుంటే బాగుంటుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనము ఒక ఎర్రగడ్డని మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని మగ్గనివ్వాలి. ఎర్రగడ్డ కూడా మగ్గిన తర్వాత 2 టొమాటోస్ని, మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసుకొని ఈ షేప్లోనే కట్ చేసుకుంటే బాగుంటుంది. దేనికి ఎలా కట్ చేసుకోవాలో అలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా టొమాటోస్ వేసాను కదా, ఇంకొకసారి అలా కలిపేసి ఇందులోనే కొద్దిగా మనకు పులుపుకు తగ్గట్టుగా కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కలిపేసి మూత పెట్టి మగ్గనిద్దాము. ఇవి టొమాటోస్ వేసాం కదా, ఇందులో నీరు ఉంటుంది కదా, కొద్దిసేపు మగ్గితే కొంచెం మెత్తబడతాయి, బాగా కుక్ అవుతుంది త్వరగా. తర్వాత ఇవి కొద్దిగా టొమాటోస్ ఒక 50% మగ్గాయి అన్నప్పుడు మనం ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకొని, నీళ్ళంటే ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. ఇవి కొద్దిగా అలా మునిగే వరకు అలా వేసుకొని, కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇంకా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఇవి బాగా ఉడికాయి అన్నప్పుడు మాత్రమే మనము పప్పు గుత్తితో పప్పు అయితే రుద్దేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మధ్యలో కలుపుకొని మొత్తం ఇంకిపోయి ఇవి ఉడికినట్టు ఉంటాయి కదా, అప్పుడు మనం సిమ్ములోనే పెట్టేసుకొని ఈ విధంగా పప్పు గుత్తితో రుద్దేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ అలాగే ఉంచేయకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఇంతవరకు రుద్దుకొని తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనము ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని తింటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీకైతే ఈ bendakaya pullagura అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సంగట్లోకి అన్నంలోకి హ్యాపీగా తినేయచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు keep watching Siri cuisine vlogs. Bye.